ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఎన్నికల విధానాలకు భిన్నంగా, ఎన్నికల హామీ ఇచ్చినటువంటి విధానానికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రజలపైన విద్యుత్ ఛార్జీలు భారాలు మోపుతా ఉంది. దీన్ని ఆదాని వ్యక్తికి అమ్మేసి కరెంటుని ప్రైవేటీకరణ చేసేసి ప్రజలపైన భారాలు మోపడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికార పక్షం ఉన్న సందర్భంగా విద్యుత్తుని ఆదానికి అమ్మి దీంట్లో 5 సంవత్సరాల్లో 32,000 కోట్ల రూపాయలు ప్రజలపైన విద్యుత్ ఛార్జీలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో పెంచడం జరిగింది. బాదుడే బాదుడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఆదాని సమైనటువంటిది సెకి ఒప్పందం చేసుకొని ఆ సెకి ఒప్పందం ద్వారా 1750 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి అమెరికాలో కూడా కేసు పెట్టడం జరిగింది. దానిపైన పెద్ద ఎత్తున తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశారు. స్మార్ట్ మీటర్లు బిగించకూడదని చెప్పి లోకేష్ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి ప్రజలకు పిలుపునిచ్చినాడు. మేము ఛార్జీలు పెంచబోము, తగ్గిస్తామని చెప్పి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ అవినీతి పైన, విద్యుత్ పైన పయ్యావుల కేశవుల ఆర్థిక మంత్రి హైకోర్టులో కూడా పిటిషన్ వేశాడు. కానీ ఈరోజు తెలుగుదేశం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలసీని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. స్మార్ట్ మీటర్లని రైతు బోర్లకు బిగించాడు, చేపలకు బిగించారు. రేపు మూడో దశలో ఇండ్లకు కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి ప్రభుత్వం కుట్ర పొందుతూ ఉంది. ప్రజలపైన విద్యుత్ ఛార్జీలు దుర్మార్గంగా ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ఎప్పుడో 2019లో 14లో వాడుకునేటువంటి కరెంటు ప్రైవేట్ కంపెనీలకు లాస్ వచ్చిందని చెప్పి, నష్టాలు వచ్చినాయని చెప్పి ఇప్పుడు మళ్ళీ కరెంట్ ఛార్జీలను రాష్ట్ర ప్రజలపైన 2700 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలపైన రాష్ట్ర ప్రభుత్వం భారం మోపుతా ఉంది. కాబట్టి గతంలో 2000 సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలుగుదేశం అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా పెద్ద ఎత్తున 10 వామపక్ష పార్టీలు హైదరాబాదులో ఆందోళన చేసిన సందర్భంగా ప్రపంచ బ్యాంకు షరతులకు వ్యతిరేకంగా, కరెంటు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, సంస్కరణలకు వ్యతిరేకంగా ఆనాడు పెద్ద ఎత్తున 2000 సంవత్సరంలో పోరాటం చేసి బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ ముగ్గురు అమరులైనారు. ఆ స్ఫూర్తితో 20 సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడినటువంటి పాలక ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేకపోయినారు. కాబట్టి మేము వామపక్షాలుగా సిపిఎం పార్టీగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఆనాడు 2000 సంవత్సరంలో ఏదైతే విద్యుత్ సంస్కరణలు చేసి ప్రజల్ని బలికొన్నావో మళ్ళా అదే తప్పి చేస్తున్నావు. ఆనాడు పోరాట ఫలితంగానే నీవు 10 సంవత్సరాల పాటు అధికారంలోకి దూరంగా ఉన్నావు. మళ్ళీ అదే గతి నీకు పడుతుందని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీకి హెచ్చరిస్తున్నాం. కాబట్టి రేపు ఆ స్ఫూర్తిగా 28వ తేదీ ప్రతిజ్ఞ దినం నందికొట్కూరులో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.